Nellore irrigation superintendent engineer పోస్టుకు తీవ్రమైన పోటీ ఉంది. ఈఏగా ఉంటూ ఎస్సీ అదనపు ఉద్యోగం చేసేవారిని అధికార పార్టీ నేతలు దగ్గరకు తీసుకున్నారట. జిల్లాకు చెందిన ఓ నేత ఈ పోస్టు విషయంలో చక్రం తిప్పుతున్నారు. ప్రస్తుతం ఎస్సీ ఇన్ఛార్జిగా ఉన్న కృష్ణమోహన్ బదిలీ అయ్యారు. ఆయన స్థానం కోసం ఇద్దరు ఈఈలు పోటీ పడుతున్నట్లు తెలుస్తోంది. ఒక ఈఈకి ఏకంగా జిల్లాలో ఓ సీనియర్ ఎమ్మెల్యే సలహా ఇచ్చి అదనపు ఉద్యోగం చేయాలని సూచించినట్టు తెలుస్తోంది. ఆ ఈఈ అదనపు ఉద్యోగం కోసం సీనియర్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీకి బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తోంది. నెల్లూరు ఇరిగేషన్ ఎస్సీ పోస్టు విషయంలో మంత్రి నిమ్మల రామానాయుడు తల పట్టుకునే పరిస్థితి ఏర్పడిందని తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరులో ఖరీఫ్ సీజన్ మొదలైంది. సోమశిల ప్రాజెక్టులో మొదటి పంటకు సరిపడా సాగునీరు ఉంది. ఆరుతడి పంటలు సాగు చేస్తే రెండో పంటకు సాగునీరు ఇచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవచ్చు. ప్రస్తుతం నెల్లూరు జిల్లా నేతలు రైతుల ప్రయోజనాలు పక్కన పెట్టేశారు. సొంత ప్రయోజనాలకు పెద్దపీట వేశారు. గతంలో జరిగిన నీరు చెట్టు బిల్లులను తమకిచ్చే ఎస్ఈలు రాబోయే రోజుల్లో ఈ శాఖను ఆధారంగా చేసుకుని భారీగా దోపిడీకి పాల్పడేందుకు నిర్ణయించుకున్నారు. దీంతో తమకు అనుకూలమైన ఎస్సీని నెల్లూరు ఇరిగేషన్ ఎస్సీగా పంపాలని ఒత్తిడి తెస్తున్నారు. అనంతపురంలో ఈఈగా కొనసాగుతూ నెల్లూరులో కాస్త సేద తీర్చుకోవచ్చని డ్రైనేజీ సెక్షన్ ఈఈకి ఆత్మకూరుకు చెందిన ఓ టీడీపీ నేతతో దగ్గర సంబంధాలు ఉన్నాయి. అనేక వర్కుల్లో ఆత్మకూరుకు చెందిన ఆ నేతకు అనేక సహాయాలు చేసిన సందర్భంగా తనకు నెల్లూరులో పోస్టింగ్ కోసం తిరిగి సాయం చేయాలని కోరినట్టు సమాచారం. దీంతో ఆత్మకూరు నేత ఓ సీనియర్ ఎమ్మెల్యే సహకారం కావాలని లెటర్ ఇవ్వాలని ఈ ఈఈని తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. అయితే సీనియర్ ఎమ్మెల్యే నీకు ఈ ఈఈ పోస్ట్ ఏమిటి, ఏకంగా ఎస్సీ పోస్టే నీకు వచ్చే విధంగా నేను ఏర్పాటు చేస్తానని సదరు ఈఈతో వ్యవహారాన్ని కుదుర్చుకున్నారట. ఈ బాధ్యతలు ఓ మాజీ ఎమ్మెల్సీకి అప్పగించి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్న 10 మంది ఎమ్మెల్యేలతో పాటు పక్క జిల్లాల్లోని ఎమ్మెల్యేలతో సహా 22 మంది ఎమ్మెల్యే లేఖలు నెల్లూరు డ్రైనేజీతో పాటు నెల్లూరు ఇరిగేషన్ ఎస్ఈ అదనపు బాధ్యతలు కూడా ఇవ్వాలని ఈ లేఖలు సారాంశం. ఇదిలా నడుస్తున్న సమయంలో సెంట్రల్ డివిజన్లో పనిచేస్తున్న ఓ ఈఈ తనకు 7 నెలలు మాత్రమే ఇక సమయం ఉంది, తాను రిటైర్ అయిపోతున్నారు, ఈ 7 నెలలు నన్ను బదిలీ చేయవద్దు మొర్రో అంటూ ఒక ఎంపీ దగ్గరకు వెళ్లి మొరపెట్టుకున్నట్టు తెలుస్తోంది. అయితే ఎంపీ ఆదేశాల మేరకు జిల్లాకు చెందిన ఒక మంత్రి సెంట్రల్ డివిజన్ ఈఈని ఇక్కడే కొనసాగించండి, బదిలీ చేయవద్దు, ఎస్ఈ అదనపు బాధ్యతలు కూడా ఈయనకే అప్పచెప్పటంటూ జలవనరుల శాఖ మంత్రికి సిఫారసు చేసినట్టు తెలుస్తోంది. దీంతో జలవనరుల శాఖలో నెల్లూరు ఎస్ఈ వ్యవహారం తలనొప్పిగా మారింది. ఈ తలనొప్పి మనకెందుకు, ఎవరిని అవునలేం, ఎవరిని కాదనలేమన్న ఉద్దేశంతో జలవనరుల శాఖ మంత్రి నెల్లూరు ఎస్సీ పోస్టు విషయంలో ఆచితూచి అడుగేయాలని నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఈ నిర్ణయం మేరకు మంత్రులు, ఎమ్మెల్యేలు సిఫారసులు పక్కన పెట్టి సీనియారిటీ జాబితాను సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ జాబితా ప్రకారం ఎవరికి ఎస్సీ పోస్టు వస్తుందో ఇప్పటికీ క్లారిటీ రాలేదు. కానీ ఖరీఫ్ సీజన్ మాత్రం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో బదిలీ అయిన ఎస్సీ కృష్ణమోహన్ను ఐఏబీ సమావేశం ఎప్పుడు నిర్వహిస్తారు, ఖరీఫ్ సీజన్లో కాలువల పూడికతీతల పనుల సమాచారం ఏంటి అన్న విషయాలపై సమాచారం కోరితే తాను బదిలీ అయ్యాను, జిల్లా విషయాలు తమకు సంబంధం లేదంటూ చేతులు దులిపేసుకుంటున్నారు. అధిక పోటీ ఉన్న నెల్లూరు ఇరిగేషన్ స్థానం ఎవరిని వరుస్తుందో వేచి చూడాల్సిందే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.